Priyadarshi గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానం పలికేస్తున్నాం.
అందరికీ నమస్తే. వినిపిస్తుందా? ఓకే. అందరికీ నమస్తే. నన్ను పెద్ద కన్విన్స్ చేయాల్సిన అవసరం ఏం పడలేదు ఇక్కడికి రావడానికి. జస్ట్ సృజన్ ఫోన్ చేసి ప్రీ రిలీజ్ ఉంది, కొంచెం తరుణ్ గురించి మంచి మాటలు ఏమైనా చెప్పని చెప్పాడు. నేను చెప్పనని చెప్పిన. ఆబ్వియస్లీ ఎందుకు చెప్పాలో కూడా నాకు అర్థమవుతలేదు. అప్పుడు ఎప్పుడో చేసిండు, మళ్ళీ ఎప్పుడు అడిగినా ఎప్పుడు వెళ్ళి ఇట్లా తరుణ్ ఏమైనా చేద్దామా అంటే చేద్దాం చేద్దాం చేద్దామని ఒక 3 డిఫరెంట్ మాడ్యులేషన్స్ చెప్తుంటాడు. But to see Tarun like this, from Falaknuma Das as an actor to ఇవాళ ఇక్కడ దాకా ఓం శాంతి శాంతికి చాలా చాలా బాగా అనిపిస్తుంది, చాలా చాలా ముచ్చటేస్తుంది. అండ్ ఒక నదిలాగా పారుతున్నావు తరుణ్, అది చాలా మంచిగా ఉంది. అంటే చాలామంది బయట ప్రొడ్యూసర్లు అడుగుతారు, చెప్పు మీ ఫ్రెండ్కి సినిమాలు చేయమని, ఏమో చేస్తున్నాడు ఖాళీ ఉన్నాడు అది ఇది అని. బట్ అవసరం లేదు. అండ్ అది ఇంతకంటే బాగా ప్రస్ఫుటంగా చెప్పడానికి ఇంతకంటే గొప్ప ఎగ్జాంపుల్ I think వాళ్ళు చూసి అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నా. And I'm so very happy Tarun, నీకు తెలుసు నేను ఎంత హ్యాపీగా ఉంటాను నువ్వు యాక్ట్ చేసిన ప్రతిసారి. ఇది ఒక్కటనే కాదు, ఏదైనా స్క్రిప్ట్ తీసుకొచ్చి నీ దగ్గరికి తరుణ్ చేస్తాడా లేదా అని అడిగితే, అంటే నాకు అట్లీస్ట్ ఒక లిట్మస్ టెస్ట్, అంటే ఓ మనోడు చదివిండు, ఇది నచ్చింది, నేను కూడా ఇది చేయొచ్చు అనే ఒక ధైర్యం నాకు వస్తుంది. అండ్ అందుకే నేను ముందుగా చాలా సంతోషంగా ఉన్నా. ఈ సినిమా నువ్వు వద్దన్నా నేను చూస్తా ఆబ్వియస్లీ. అండ్ ఈ సినిమాని ధైర్యంగా ఇంత బాగా ముందుకు తీసుకెళ్తున్న సృజన్ గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ఆదిత్య గారికి కూడా ప్రత్యేకంగా thanks. అయినో మీరు రాత్రిపూట IT job చేసుకుంటూ మార్నింగ్ ఇక్కడ తెలుగులో ఇంత మంచి సినిమా చేయాలని మీ తాపత్రయం ఏదైతే ఉందో నిజంగా I think నాకు ఇప్పుడు ఈయన ఎప్పుడు హోస్టల్ ఉన్నాడో ఎప్పుడు జెట్ ల్యాగ్లో ఉన్నాడో నాకు నిజంగా అర్థం కాదు. అసలు నిజంగా నాతో మాట్లాడుతున్నాడా లేదా, లేకపోతే ఇంకెక్కడైనా ఆలోచిస్తున్నాడని కూడా అర్థం కాదు. So if there is one person who's always omnipresent, ఇక్కడైనా యూఎస్లో అయినా, with all the data and Excel sheets, I think that is Srujan for you. And all the very best Srujan. And <clears throat> మనం చేస్తున్నప్పుడు ఇంకెక్కువ మాట్లాడతాను నీ గురించి మంచిగా అప్పుడు దాకా. But let me say this, ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కళ్ళు నాకు తెలిసి అందరూ ఆ ట్రైలర్లో ఫస్ట్ షాట్ ఎలాగైతే ఎటకారంగా ఎలా నించున్నాడో అవన్నీ గుర్తుంటాయి. కానీ ఈ సినిమా అయిపోయేసరికి మనకి ఒకే ఒక్క పేరు బాగా ఎక్కువ గుర్తుండిపోయేది ఈషా పేరు. అండ్ ఈషాని మనం చాలాసార్లు చాలా రకంగా చాలా క్యారెక్టర్లలో చాలా డెప్త్ అయిన రోల్స్ నుంచి చాలా ఒకసారి చాలా ప్లెయిన్గా గడిచిపోయి వచ్చి ఇట్లా గడిచిపోయే రోల్స్ దగ్గర నుంచి ఇలాంటి ఒక క్యారెక్టర్ చూడడం I think you all feel, నాకైతే చాలా రిఫ్రెషింగ్ ఉంది ఈషా. చాలా అంటే I can see that, I know నాకు కొంచెం కథ తెలుసు కాబట్టి ముందుకెళ్ళిన తర్వాత ఇది ఎలా ఉండబోతుంది నాకు ఇంకా బాగా తెలుసు. అండ్ I'm only have great things for you Isha. నాకు కొంచెం చూసినా కాబట్టి నాకు ఇంకా బాగా అనిపిస్తుంది. సో చాలా మీరిద్దరు చూడడానికి చాలా ముచ్చటగా ఉన్నారు, ఇంకా బాగా చేస్తారు చూస్తే ఇంకా చాలా బాగా అనిపిస్తుందని నేను ప్రేక్షకుల్ని కోరుకుంటున్నా. మీరందరూ థియేటర్స్కి వచ్చి జనవరి 30 చూడాలని. And <clears throat> my best also congratulations Sajeev. 35 cinema టైంలో పక్క నుండి అన్న ఈ డైలాగ్ అలా కాదన్న, ఇలా చెప్పాలన్నా, మీకు రావట్లేదన్న, ఇంకోసారి ప్రాక్టీస్ చేయండి అన్న అని అంటే చెప్పబోయేవాడు, కానీ ఆ ఛాన్స్ ఇవ్వకుండా నందకిషోర్ నాకు చెప్పేవాడు అనమాట. సో మనం తరచూ వేరే వేరే భాషల్లో చూస్తుంటాం డైరెక్టర్లు యాక్టర్లు అవుతున్నప్పుడు. ఇక్కడ ఇవాళ తరుణ్ ఉన్నాడు, మహా ఉన్నాడు, నందకిషోర్ తొందరగా అదే కోవలోకి వచ్చేసాడు, ఇంకా రాబోతున్నాడు ఏం లేదు. నందకిషోర్ కూడా ఇప్పుడు మంచి యాక్టర్ అయ్యాడు. ఇంకో సినిమాలో కూడా చేస్తున్నాడు. డేట్స్ లేక ఆపాము, మళ్ళీ అది స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ చెప్తా. బట్ పాయింట్కి వస్తా. సజీవ్, కంగ్రాచులేషన్ సజీవ్. నాకు తెలుసు ఇది ఒక 6 నెలల్లో 1 ఇయర్ కాదు, చాలా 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 టైం తీసుకొని చాలా చాలా బాగా చేసావు. I know the rewriting nights నాకు తెలుసు. ఆ ఎడిటింగ్లో ఆ గోలంతా నాకు అప్పుడప్పుడు సృజన్ పక్క నుంచి తిడుతుంటే నాకు వినిపించేది. సో లేకపోయినా ఆయన సౌమిత్రిని తిడుతున్నప్పుడు వినిపించేది. సో నాకు అర్థమైంది ఆల్ ఆఫ్ this. So ఈ తపన, ఈ తాపత్రయం ఇదైతే ఏదైతే ఉందో నాకు తెలిసి జనవరి 30వ తారీఖు it all be worth అని నేను అదే కోరుకుంటున్నా. 30వ తారీఖు మాట్లాడదాం. నీ పక్కన ఒక ఆయన హ్యాండ్సమ్గా బాంబే నుంచి వచ్చినట్టున్నాడు ఎక్కడి నుంచో. నేను యాక్చువల్లీ వేరే, సరే ఇప్పుడు అవన్నీ ఎందుకులే కానీ దాని గురించి మళ్ళీ మనం మళ్ళీ మాట్లాడుకుందాం. టు ఎవ్రీబడి,
ఏంటది చెప్పండి, చెప్పండి ఏంటది? We want to know that secret.
వద్దు వద్దు, మళ్ళీ అది వేరే కాంట్రవర్సీలోకి వెళ్తుంది ఇప్పుడు. The last thing I want. So to all the team members, Bharadwaj national అవార్డుకి వస్తే బాగుండు నీకు భరద్వాజ్, నువ్వు రాసిన పాటలకి నిజంగా ఇంత అంతకంటే నేను ఇంకేం చెప్పలేను. Please give a big round of applause for one of the finest. ఈ మన గత ఏడాది రాసిన నీలిమేఘంలో పాట నిజంగా అది చాలా మెల్లగా ఎంతో అంటే చాలా సాహిత్యపరమైన విమర్శలు చేసే వాళ్ళకి అర్థమయ్యి లాగా రాసే ఒక గొప్ప పాట రాసావు. దీంట్లో కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇది నువ్వే రాసావని అనుకుంటున్నాను నేను కాసేపు, బట్ నిజంగా మళ్ళీ మళ్ళీ అదే నీతో ప్రాబ్లం ఇది, ఒకసారి వింటే అర్థం కాదు, మళ్ళీ వెళ్ళి ఒకసారి వినాలి, ఒకసారి చదువుకోవాలి. సో ఇలాగ రాస్తున్నందుకు కూడా చాలా thanks, ధన్యవాదాలు. అలాగే జయక్రిష్ మ్యాన్, నువ్వు you are a new hope for music and also to our industry, and we're only waiting. అంటే ఈ సినిమానే కాదు, మన సినిమా కూడా నువ్వు చేస్తున్నాయని నేను I'm only waiting. And ఏమైనా పంపించాడా, ఏమైనా పంపించాడా అని అడుగుతూ ఉంటాను అనుపమ్ని. So I'm only rooting for all of this. So to all the team members, big congratulations. ఎవరైనా పేర్లు మర్చిపోతే నన్ను క్షమించండి, సరిగ్గా గుర్తు రావట్లేదు ఇప్పుడు. గుర్తు రానప్పుడు ఏదో ఒకటి మాట్లాడడం కంటే మీ అందరికీ స్పెసిఫిక్గా ప్రత్యేకంగా thank you. Tarun, Isha, to all the team members. నేను, విశ్వక్, రవి అన్న, నందకిషోర్, శ్రీకాంత్, నాకు ఇక్కడ మనకు గుర్తొస్తుంది, మా తిక్షేక్ గారు, మీ అందరం కూర్చొని we all there to support you at the theatres on the 30. And Abhinav of course, అంటే అభినవ్ మళ్ళా కొంచెం స్పెషల్గా చెప్పాలని, లైక్ టు అభినవ్ ఆల్సో, బిందు గారు, అమ్మ గీత అమ్మ, thank you. మీ అందరు కూడా మేము సపోర్ట్ చేసి మీ అందరు, I want to make this, అంటే నా వంతుగా నేను ఏం చేసినా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నా. టు ఎవ్రీ ఆడియన్స్, ఇలాంటి సినిమాలు థియేటర్లో ఎందుకు చూడాలంటే, ఒక 100 మందిలోనో 200 మందిలో కూర్చొని ఇలాంటి హాస్యం, ఇలాంటి మంచి కామెడీ చూస్తున్నప్పుడు ఆ వచ్చే నవ్వుల్లో వచ్చే ఆ స్ట్రెంగ్త్ కానీ, ఆ పవర్ కానీ, లేకపోతే ఆ వైరాలిటీ కానీ చాలా బాగుంటుంది. So please come to theatres on January 30 and please watch this film only in theatres. Thank you so much to everybody. I love you all. See you in theatres on January 30. Thank you.
Thank you so much Priyadarshi garu. Thank you so much for gracing our event. So అది మోస్ట్ బిజియెస్ట్ యాక్టర్ Priyadarshi.